క్రైస్ట్ ద లార్డ్ వెల్కమ్ టు తెలుగు ఆడియో బైబుల్ డెబ్బై ఆరవ కీర్తన ప్రధాన గాయకునికి తంతి వాద్యములతో పాడదగినది ఆసాపు కీర్తన గీతము యూదాలో దేవుడు ప్రసిద్ధుడు ఇస్రాయేలులో ఆయన నామము గొప్పది షాలేములో ఆయన గుడారమున్నది సియోనులో ఆయన ఆలయం ఉన్నది అక్కడ వింటి అగ్ని బాణములను కేడెములను కత్తులను యుద్ధాయుధములను ఆయన విరుగొట్టెను దుష్టమృగములుండు పర్వతముల సౌందర్యము కంటే నీవు అధిక తేజస్సుగలవాడవు కఠిన హృదయులు దోచుకొనబడి ఉన్నారు వారు నిద్ర నొందియున్నారు పరాక్రమశాలులందరి బాహుబలము హరించెను యాకోబుదేవా నీ గద్దింపునకు రథసారధులకును గుర్రములకునూ గాఢ నిద్ర కలిగెను నీవు నీవే భయంకరుడవు నీవు కోపపడు వేళ నీ సన్నిధిని నిలువగలవాడెవడు నీవు తీర్చిన తీర్పు ఆకాశములో నుండి వినబడేసివి దేశములో శ్రమనొందిన వారినందరినీ రక్షించుటకై న్యాయపు తీర్పునకు దేవుడు లేచినప్పుడు భూమి భయపడి ఊరకుండెను నరుల ఆగ్రహము నిన్ను స్థుతించును ఆగ్రహ శేషమును నీవు ధరించుకొందువు మీ దేవుడైన ఎహోవాకు మొక్కుకొని మీ మృక్కుబడులను చెల్లించుడి ఆయన చుట్టూనున్న వారందరూ భయంకరుడగు ఆయనకు కానుకలు తెచ్చి అర్పింపవలెను అధికారుల పొగరును ఆయన అణచివేయువాడు భూరాజులకు ఆయన భీకరుడు ఆమెన్ బ్లెస్ యూ